నమస్కారం. ఈ వీడియోలో వాయిస్ లేదా టెక్స్ట్ మెసేజెస్ను ఇంగ్లీష్ నుండి తెలుగుకు ఎలా మార్చాలో చూద్దాం. వాట్సాప్లో ఏదైనా చాట్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు కీబోర్డ్ పై భాగంలో గమనిస్తే మీకు కొన్ని ఎంపికలు కనిపిస్తాయి. మీరు ఎడమవైపు నుండి ఐదవ ఎంపిక అయిన ట్రాన్స్లేషన్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు టైప్ చేసే టెక్స్ట్ మెసేజెస్ను లేదా మీ వాయిస్ను తెలుగు నుండి ఇంగ్లీష్కు లేదా ఇంగ్లీష్ నుండి తెలుగుకు మార్చవచ్చు. ఇక్కడ మీరు తెలుగు మీద క్లిక్ చేస్తే మీకు వివిధ రకాల ప్రాంతీయ భాషలు మరియు ప్రపంచ భాషలు మొత్తం కనిపిస్తాయి. మీరు మీకు కావలసిన భాషను ఎంచుకోవచ్చు. నేను తెలుగును ఎంచుకుంటున్నాను. ఇక్కడ ఇంగ్లీష్ నుండి తెలుగు ఉంది. నేను దీనిని తెలుగు నుండి ఇంగ్లీష్కు మారుస్తున్నాను. అందుకోసం ఇక్కడ ఉన్న ఈ యారో మార్క్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడ టైప్ చేయవచ్చు లేదా వాయిస్ ద్వారా చెప్పవచ్చు. వాయిస్లో చెప్పడం కోసం మీరు కీబోర్డులో కనిపిస్తున్న ఈ మైక్ గుర్తు మీద క్లిక్ చేస్తే మీ వాయిస్ క్యాప్చర్ చేయబడుతుంది. మైక్ గుర్తు మీద క్లిక్ చేయండి. నమస్కారం, ఎలా ఉన్నారు? ఇలా చెప్పిన తర్వాత ఇప్పుడు మైక్ని ఆఫ్ చేయండి. చూడండి, మనం వాయిస్లో చెప్పిన తెలుగు ఇంగ్లీష్కి మార్చబడింది. అంటే మనం చెప్పాలనుకున్న తెలుగు మాటలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మనకు తెలియనప్పుడు మనం తెలుగులో మన వాయిస్ను ఇలా రికార్డ్ చేసి ఇంగ్లీష్లో టెక్స్ట్ మెసేజ్ను పంపవచ్చు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ సెండ్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఇంగ్లీష్లో ఉన్న ఈ మెసేజ్ వారికి సెండ్ చేయబడుతుంది. ఇదే విధంగా మనం ఇంగ్లీష్ నుండి తెలుగుకు కూడా మార్చవచ్చు. అది ఎలాగో చూద్దాం. ముందుగా దీనిని తెలుగు టు ఇంగ్లీష్ నుండి ఇంగ్లీష్ టు తెలుగుకు మార్చండి. అందుకోసం ఇక్కడ ఉన్న ఈ యారో మార్క్స్ మీద క్లిక్ చేయండి. ఇందాక చెప్పినట్టు మీరు ఇక్కడ టైప్ చేయవచ్చు లేదా మైక్ని ఉపయోగించి వాయిస్ టు టెక్స్ట్ కూడా చేయవచ్చు. నేను మైక్ని ఉపయోగించి ఇంగ్లీష్లో మాట్లాడతాను. అది తెలుగులోకి అనువదించబడుతుంది. మైక్ గుర్తు మీద క్లిక్ చేయండి. Hi, how are you? I'm fine. How about you? ఇప్పుడు మైక్ను ఆఫ్ చేయండి. చూడండి, నేను ఇంగ్లీష్లో హాయ్, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, మరి మీ సంగతి ఏంటి అని చెప్పాను. ఇది తెలుగులోకి అనువదించబడింది. ఇప్పుడు మీరు సెండ్ గుర్తు మీద క్లిక్ చేస్తే తెలుగులో ఉన్న ఈ మెసేజ్ వారికి సెండ్ చేయబడుతుంది. ఈ విధంగా మీరు ఇంగ్లీష్ నుండి తెలుగుకు లేదా తెలుగు నుండి ఇంగ్లీష్కు మీ టెక్స్ట్ మెసేజెస్ను కానీ మీ వాయిస్ను కానీ మార్చి సెండ్ చేయవచ్చు.